దేవునికి స్తోత్రం. ఈరోజు రాజాదిరాజుకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. దేవుణ్ణి అడుగునందున మీకేమీ దొరకదు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. ప్రియా రాజాదిరాజుకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? అశాశ్వత ఈ లోకంలో ఉన్నాం. శాశ్వతమైన దేవుణ్ణి మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. దేవదేవుణ్ణి మనం అడిగితే తప్పక ఆయన మన సమస్తం అనుగ్రహించగల గొప్ప దేవుడు. అశాశ్వత లోకాన్ని మీరు ప్రేమించక, లోకంలో ఉన్న వాటిని ఆశించక, ప్రభు ఇచ్చే వాటిని ఆశించండి. దేవదేవుని బిడ్డలారా, దేవుడి వాక్యం అంటుంది, మీలో యుద్ధములను పోరాటం దేని నుండి కలుగుచున్నవని, మీ అవయంలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా మీరు ఆశించున్నారు, కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధం చేదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకట్లేదని దేవుని వాక్యం మనకి తేటతెల్లంగా తెలియపరుస్తుంది. మనుషునికి అవసరమైనవన్నీ దేవాదేవుడు సిద్ధంపరిచాడు. శారీరక, మానసిక, సాంఘిక, ఆర్థిక, ఆధ్యాత్మిక అవసరతలన్నీ తీర్చగలిగిన వాడిగా మన ప్రభు ఉన్నాడు. ఆయన నామములో అడిగిన వాటన్నిటినీ ఇచ్చుటకు ఇష్టపడుచున్న అద్వితీయ సత్య స్వరూపుడైన. అయితే పతనమైన మనుషుడు దేవునిని అడగక తన స్వశక్తిపై పోరాడి సంపాదించుకుంటకు ప్రయాసపడుతూ ఉన్నాడు. నరహత్యలు చేదురు, మచ్చరపడుదురు కానీ ఏమీ సంపాదించుకొనరు. పోట్లాడుదురు, దెబ్బలాడుదురు కానీ మీకేమీ దొరకదు అని దేవుని వాక్యం తేటతెల్లంగా మనకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు ఒక మనుషుని హృదయంలో కలవరము కలిగి గలిబిలి పోరాటము, ఏదో సంపాదించుకోవాలని, ఏదో పొందాలని, ఏదో అనుభవించాలని మనుషుడు ఎంతో ఆరాటపడ్డా తన ఎత్తును మూరుడు ఎక్కువ చేసుకొనలేడు. తన తల వెంట్రుకలను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేడు, తాత్కాలికంగా రంగులు వేసుకుంటే తప్ప. మనుషుడు తనకు కావలసినది దేవుని యొద్ద అడిగి పొందుటకు బదులు పక్కవాడి యొద్ద దోచుకొనవలేను అనుకుంటున్నాడు. గనుకనే ఇతరులకున్న వాటి ఎడల మచ్చరపడుచు వానిని చంపేయినా వాటిని సొంతం చేసుకుందాం అనుకుంటున్నాడు. కయీను హేబెలును ఎందుకు చంపాడు? తన తమ్ముడు దేవుడి మెప్పు పొందాడని, అతని అర్పణ దేవుడు అంగీకరించాడని అసూయ, కోపం అతని హృదయంలో ప్రవేశించింది. ఆ హృదయంలోనికి వచ్చిన కలవరము, పోరాటము చివరికి తన తమ్మునిపై పడి చంపుటకు కారణమైంది. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మనుషుని హృదయంలో జరిగే పోరాటంలే కుటుంబాల్లో కలిగే కలవరానికి కారణాలు.
కుటుంబాల్లో కలిగే కలవరాలే సముదాయంలో కలిగే భేదములకు, విపతములకు కారణాలు. సముదాయంలో కలిగే భేదాలే జాతుల మధ్య, వర్గాల మధ్య కలిగే పోట్లాటకు కారణాలు. జాతుల మధ్య, వర్గాల మధ్య దేవదేవుని బిడ్డలారా కలిగే పోట్లాటలే దేశాల మధ్య కలిగే యుద్ధాలకు కారణాలు. దేశాల మధ్య, ప్రాంతాల మధ్య కలిగే యుద్ధాలే ప్రపంచ యుద్ధాలకు కారణాలు అవుతున్నాయి. దేవుని బిడ్డలారా, జీవముగల దేవుని నామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగిందాం. మనుషుల హృదయంలో కలిగిన పోరాటము చివరికి ప్రపంచ యుద్ధములకు, నాశనములకు కారణమవుతున్నది. అయితే ఈ కలవరాల మధ్య అసూయ, ద్వేషము, పగ, హత్యలతో నిండిన ఈ లోకంలోనికి మన ప్రభు వచ్చి వీటన్నిటినీ ఆయన అనుభవించాడు. మనుషుల అసూయకు, ద్వేషాలకు, పగలకు బలి అయి చివరికి సిలువలో హతుడై కలవరాలను కడిగివేసి, పోరాటాలను అణచివేసి, యుద్ధాలను నిలిపివేసి సమాధానకర్తే సమాధానాన్ని కలుగు చేస్తున్న మహిమాస్వరూపుడు నేడు మీ జీవితంలో, మీ కుటుంబాల్లో, మీ ఇంట్లో కూడా గొప్ప సమాధానం ఇవ్వాలనుకున్న సర్వాధికారైన దేవుడు ఆయనే. కనుకనే నేడు ఎవని మనసు ఆయన మీద ఆనుకునునో వాడు పూర్ణ శాంతి గలవాడుగా జీవించునని యెషయా 26:3 తెలియపరుస్తుంది. తన పోరాటాలు, కలవరాల నుండి విడుదల పొంది తనకు కావలసిన వాటన్నిటినీ ప్రభువుని అడిగి సంపాదించుకొని శాంతి సమాధానంతో వర్ధిల్లాలి. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయంలో కలవరపడనీయకండి, వెరవనీయకండి అని దేవుని వాక్యం మనకి వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, భూమిపై ఎన్ని యుద్ధములు కలవరములు కలిగినప్పటికీ దేవుని యందు నమ్మికుంచి ఆయనకి ఇష్టలుగా జీవించు మనుషులకు సమాధానము కలుగు చేయటకే యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు, జన్మించాడు. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకి భూమి మీద సమాధానం కలుగ్గా కానీ దేవుడి వాక్యం లూకా 2:14 తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు సమాధానము గల గొప్ప దేవుడు. అశాశ్వత లోకం వైపు నువ్వు పాకులాడక జీవముగల దేవుడు తట్టే నీ హృదయాలెత్తి ఆయన నామానికి మహిమకరంగా, ఆయన నామానికి ఘనతగా నీ జీవితాలు కొనసాగి పరలోక ప్రభువు నీ ఎడల గొప్ప కృపను చూపునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడైన మా ప్రియదేవ, జగత్రక్షకుడు, ఆమేన్ అనవాడా సత్యాసాక్షి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడు యేసునామములో ప్రార్థిస్తున్నాను దేవా, మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని అశాశ్వత లోకంలో మేమున్నాం తండ్రి, శాశ్వత నీ ప్రేమను కోరుచున్నాం దేవా. శాంతి, సమాధానం, నెమ్మది ఇవ్వగల గొప్ప దేవుడు నీవైనావు గనక ఈరోజు నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని, క్రియను, మేలు, ఉపకార సహకారం మీ బిడ్డలైన మా పట్ల జరిగించి మమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి మా శ్రోతలందరికీ విజయాన్ని దయచేయమని యేసు నామములో పరిశుద్ధాత్మాధికారంతో ఆయుధారోగ్యాలు సమృద్ధిగా దయచేసి సమాధానంతో బిడ్డలను వర్ధిల్ల చేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen. Just amen, amen. May God bless you.